Welcome to our channel Spice Mix Recipes. నేను ఈరోజు మీకు ఒక స్పెషల్ chicken fry ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం ఒక స్పెషల్ గరం మసాలా యూజ్ చేయబోతున్నాము. ఆ గరం మసాలా వల్ల ఈ chicken fry టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు బయట రెస్టారెంట్స్లో కానీ లేదా హోటల్స్లో తినే చికెన్కి ఈ chicken ఏమాత్రం తీసిపోదండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 గెరిట్ల వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. chicken fry కదా, కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మీడియం సైజు ఒక 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల మనం గరం మసాలా రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 3 ఇలాచీ, 6-7 లవంగాలు, 1 స్పూన్ మిరియాలు, అలాగే 5 నుంచి 6 వరకు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ సైజు ఎండు కొబ్బరిని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఎండుమిరపకాయలు ఇంకా ఎండు కొబ్బరి బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఇలా మెత్తగా పొడి రెడీ చేసి పెట్టేసుకోవాలి. మన స్పెషల్ గరం మసాలా రెడీ అయిపోయిందండి. ఈ గరం మసాలా యూజ్ చేస్తే మన chicken fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కూడా మనకి చక్కగా బ్రౌన్ కలర్కి టర్న్ అవడం స్టార్ట్ అయ్యాయి. ఈ టైంలో ఇందులో ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఇందులో నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న chicken వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ chicken వేసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి మనకు ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ సరిపోతాయండి. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే మీరు 1-2 లేదా ఉల్లిపాయలని కూడా పెంచుకోవచ్చు. ఇదంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా chicken కలుపుకునేటప్పుడు మనం ఫ్లేమ్ని కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఈ chicken అయితే ఫస్ట్ కుక్ చేసేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు chicken నుంచి వాటర్ అనేవి రిలీజ్ అయి ఉంటాయి. ఈ వాటర్ మొత్తం మనకి ఆవిరైపోయి chicken చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం కారం ఇంకా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. మీ స్పైస్కి తగినట్టుగా మీరు కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. ఈ టైంలోనే మనం మసాలాస్ వేసుకోవడం వల్ల మన chicken పీసెస్కి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మనకి ప్యాన్ అనేది అడుగంటకుండా ఉంటుంది. అలాగే chicken కూడా ఎంతవరకు కుక్ అయిందని మనం చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి ఒక 20 మినిట్స్ అయితే పడుతుందండి. ఇలా చెక్ చేసుకుంటూ మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 20 నిమిషాలకి మీకు chicken అనేది ఇలా చక్కగా ఫ్రై అయిపోయి ఉంటుంది. అలాగే వాటర్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎవాపరేట్ అయిపోయి మీకు ఆయిల్ అనేది chicken fry నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్పెషల్ గరం మసాలా, అది మొత్తం వేసేసుకోవాలండి. chicken fry బాగా స్పైసీగా ఇంకా హెవీగా మసాలాస్ ఉండాలనుకుంటే మొత్తం మసాలా వేసేసుకోండి, లేకపోతే హాఫ్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఒక 3 వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ టైంలో ఇలా కరివేపాకు పచ్చిమిర్చి వేయడం వల్ల చికెన్కి ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా మసాలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేసేయండి. ఆ తర్వాత మూత తీసేసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటే మన స్పెషల్ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ chicken fry చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా స్పైసీగా కూడా ఉంటుంది. స్పైస్ లవర్స్కి అయితే ఈ chicken fry బాగా నచ్చుతుంది. దీన్ని మనం విడిగా తినేయచ్చు లేదా రైస్తో కూడా తినేయచ్చు. అలాగే ఈ చికెన్ ఫ్రైని సైడ్ డిష్గా పప్పు లేదా ఇంకా సాంబార్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ chicken fry ప్రాసెస్ అయితే చాలా ఈజీ ఉంది కదా. ఈ ఫ్రైని బ్యాచిలర్స్ కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే వంట చేసుకునే వాళ్ళు చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో మాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చిందా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.